కరీంనగర్ జిల్లా రేణిగుంటలో దారుణం చోటు చేసుకుంది. బహిర్భూమికి వెళ్లిన చిన్నారిని ఓ దుర్మార్గుడు అత్యాచారానికి యత్నించాడు. ఈ ఘటన తిమ్మాపూర్ మండలం రేణిగుంటలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రేణిగుంటకు చెందిన 5 ఏళ్ల చిన్నారి నిన్న సాయంత్రం 6 గంటలకు ఇంటి సమీపంలో బహిర్భూమికి వెళ్ళింది. గుర్తు తెలియని వ్యక్తి పాపను చెరబట్టేందుకు యత్నించడంతో పాప అరుపులను గమనించిన అన్న అక్కడికి వెళ్లేసరికి ముళ్ల పొదల్లో తన చెల్లి పడి ఉంది. ఆ తర్వాత ఆ దుర్మార్గుడు పరారయ్యాడు. వెంటనే తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు జరిగిన ఘటనపై ఆరా తీస్తున్నారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎల్ఎండి పోలీసులు తెలిపారు.
వాళ్ళు ఏమో ఇక్కడ తీసుకొచ్చి బీఆర్ఓ కూడా తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఏమో చేసిండట. మన ఏడి అదే ఓ తీసుకొచ్చి చేయాలని అనుకున్నాడు. అప్పుడే ఇద్దరు ఉరికేసి వాళ్ళ అన్నయ్య ఉరికేసిండట. ఎక్కడ ఉన్నదో మా చెల్లె పోయిందని చూసేసరికి మన ఏంటి ఎక్కడ వదిలిపెట్టి ఉరికిర్రు.
ఇసిపెట్టి
మేము చేయాలని అనుకున్నారు. కానీ ఆ దృష్టిలో ఆ టైంలో వాళ్ళ అన్నయ్య వచ్చిండు, కాపాడుకున్నాడు, పాప ప్రాణాలు కాపాడుకున్నాడు.
పాప ప్రాణాలు కాపాడు.
ఇది దీనివల్ల ఈ బీఆర్ఓలు ఇటు రాకుండా
నిన్న కంప్లైంట్ ఇచ్చినాం ప్రతి దానికి. ఇంతవరకు కూడా 11 అవుతుంది, 12 అవుతుంది. ఇవరకు ఒక పోలీసు లేడు, ఎంక్వైరీ లేదు. ఏవో ఎక్కడిదక్కడనే ఉంటుంది, పట్టించుకోకుండా పోతురు. ఒక దుడ్డ వేయింది, దానికి ప్రాణాలకి అదే మనిషి అయితే మనిషి కూడా పోతుంది.
తెల్లారితే కథం అయిపోయినట్టే.
ప్రతిదానికి నిన్న కూడా అమ్మాయి ప్రాణాలు మేము కాపాడుకున్నాం. ఆ సమయానికి వాళ్ళ అన్నయ్య చుట్టూ ప్రాణాలు దక్కిపోయినాయి. లేదంటే ఈ పాప, చిన్న పాప ప్రాణాలు కూడా తీసేటోళ్ళు.
మేము స్కూల్కి వచ్చిన తర్వాత మా చెల్లె బాత్రూమ్ పోతాను పోయింది. నేను అప్పుడు ఇంట్లో లేను. షాప్కి పోయి పాల ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పెట్టి మా మమ్మీని అడిగాను, చెల్లె ఎటు పోయిందని. బాత్రూమ్ పోయిందని చెప్తే ఎక్కడికి పోయిందంటే నేను అది బయటకు పోయిందని చెప్తే నేను వెళ్ళాను. ఒక గంట సేపు తర్వాత వెళ్తే అక్కడ ఎక్కడ లేకపోవడంతో నేను ఇంటికి వెళ్ళి చెప్పాను మా నాన్నమ్మకి మా మమ్మీకి. ఆ తర్వాత అలుగు తాకితే మొత్తం వెంకలాడాం అటో దిక్కు అటో దిక్కు. తర్వాత అప్పుడే మళ్ళీ ఏడ్చుకుంటూ మమ్మీ మమ్మీ అనుకుంటే ఏడుతుంది. ఏడ్చే వరకు నేను పోయి తీసిన తర్వాత ముళ్ళ కంపలలో వారేసిళ్ళు.
అంటే ఎక్కడి నుంచి తీసినావు? ఉమ్.
ముళ్ళ కంపలలో వారేసిన తర్వాత నేను పోయి తీసిన తర్వాత వాళ్ళు కత్తి పెట్టి బెదిరించిల్లట. 1,00,000 రూపాయలు పైసలు కావాలని అడిగిల్లట.
ఉమ్.
రైస్ మిల్ అని చెప్పింది.